Kethavath Ravi అంటే ఒక రెండు ఇవి పడ్డాయి కదా. బుడగజంగం లక్ష్మీప్రియ, బుడగజంగం శ్రీనివాస్, వైష్ణవి, పాల్త్యమ ఇది చాకలి పూజ, ఈ పావని, ఈడిగి అఖిల్, కాసింబి, కుమ్మరి వెన్నెల, కుమ్మరి సాయి కుమార్, కుమ్మరి రేణుకమ్మ, అత్తరి రోహిణి, అత్తరి రోహన్, మేదరి సన్నిధి, మేదరి ప్రీతం సాత్విక్, సిరిపురం వెంకటరెడ్డి, అఖిల, ఏ అజయ్ కుమార్, మొహమ్మద్ అమాన్, అస్మా బేగం, ఎండి రెహాన్, మేదరి హర్షిత్, మేదరి ప్ర- Pratyusha, K Akhil, M Lakshmi, J Suresh.
నా కొడుకు అంక నేను అనుకోవడానికి ఎంత తెలివిలేదురా. మమ్మల్ని ఇంకా జైలుకి వాళ్ళు మారా మేము మేము చంపిందాంరా. ఊరంతా ఒక టైం మమ్మల్ని జైలుకే అనా ఇల్లు రాకుండా లేరా, ఊళ్ళకి వెళ్ళిపోతాము అనా. చంపించాలి మమ్మల్ని కింద ఊరంతా కూర్చొని గిట్ల చేస్తారు కదరా అనా. మా లేకుండా రా ఈ ఊరు దోస్త తినే ఊరు ఉండదురా, సత్యం లేదురా, అంజాల ఊరు ఉండదురా. ఇది
ఏమైంది? ఏమైంది?
మేడలు ఏం లేదు నాకు, ఏముండదు.
ఏమైంది?
మేము జైల్లో పాలు ఉండం. ఎవడు నా అని చెప్పమను మాకు, ఎవరు అడగరు మమ్మల్ని.
ఎవడు అడుగుతలేడా?
మేము జైలు పాలుండా చంపింది అని ఊరంతా ఒకటి అయినరు, మమ్మల్ని జైలు పాలు చేశారు. ఎన్ని దినాలు ఇల్లు రాకుండా లేదు, ఇల్లు రానియకు నాకు.
నీకు ఇయ్యలేరా?
నా నా కేసు తెంపు నువ్వు, నా ఇల్లు వద్దు.
కిరాయిలకు ఎన్నెళ్ళు ఉండాలి ఇట్లా? ఎన్ని సంవత్సరాలు ఉండాలి? ఓట్లకు అయితే ఇల్లు తిరిగి వేపించుకుంటారు. ఓట్లు వేపించుకున్నట్ల లేని వాళ్ళకి ఇల్లు ఇప్పియాలి, ఉండాల ఇప్పియాలి. ఉన్నాయి మాకేమన్నా తలమన్నా చూపియండి, కట్టిన ఇళ్ళని ఇప్పియండి. మళ్ళా కిరాయిలకు ఎంత కావాలమంటే కడదాము. ఇండ్లు ఉండాలకే ఇస్తారు.
ఉన్నది కదా, అదైతే ఇంటివే దీంట్లో ఉన్నది,
లేదు కదా.
మేము చదివిన విద్య లోపల మీకు ఏం కావాలో చెప్పొచ్చు.
కాదు, మొత్తం ఉన్నోళ్ళే ఉన్నాయి దాంట్లో, మొత్తం మొత్తం ఉన్నోళ్ళే.
లిస్టులో ఇంట్లో ఉన్నోళ్ళే ఉన్నారు.
లేని వాళ్ళని చూపిస్తాను ఇప్పుడు. ఉన్నోళ్ళే ఉన్నాయి మొత్తం అవి. ఉన్నోళ్ళే ఉన్నాయి. ఎంతమంది చూపిస్తాను? నైట్ చూపిస్తా. యూనియన్లో ఎంతమంది ఉన్నారు? గుడిసెలు గుడిసెలో ఉన్న వాళ్ళు ఉన్నారు, చూపిస్తా దాన్ని నైట్ రాని.
వాళ్ళకి రాకుండా వీళ్ళ వచ్చినాయి.
అంతే, మా గుడిసెలు ఉన్న వాళ్ళు చూపిస్తా. ఇంకోటి ఊళ్ళో లేని వాళ్ళు కూడా ఉన్నాయి. ఊళ్ళో లేని వాళ్ళు మళ్ళీ ఈడ ఏం లేదు, అన్నీ ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు సెక్రటరీ సార్, ఆ లిస్టులో నాలుగు పేర్లు వచ్చినాయి అంటున్నారు. నాలుగు పేర్లు వచ్చినాయి, ఎవరు రౌండ్ అప్ చేసి తీసేయి. ఆ ఊళ్ళో లేని కూడా రిజెక్ట్ తీసేయి.
లేని వాళ్ళకి వస్తే బాగా, కానీ నువ్వు ఉన్న వాళ్ళకి వస్తే ఎట్లుంటుంది చెప్పు.
ఎలిజిబుల్ ఉండాలి కదా. ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు చూపిస్తుందా? ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు?
అయితే
పన్నెండు వేలు కూడా మొత్తము భూమి ఉన్న వాళ్ళకి వచ్చింది సార్. అది కూడా భూమి లేని వాళ్ళకి ఎవరికి రాలేదు.
లేరంటే ఎలా కొట్టిండ్రు మాకు భూమి అన్నట్టు మాకు తెలుసు కదన్నా.
పేరు వచ్చింది, నువ్వు మళ్ళా ఏం చెప్పాలి?
జాగా ఉన్నది.
పేరు ఉన్నదమ్మా. చదివిన పేర్లు అన్ని వస్తాయి ఇండ్లు వస్తాయా?
అంటే ఇవి ఎలిజిబుల్ వచ్చినాయి, అన్ని రావు.
నువ్వు ఎన్ని చదివినా ఇండ్లు వస్తాయా?
ఎలిజిబుల్ అయితే రావాలి కదా సార్.
ఎందుకు చదువుతున్నావు సార్ అన్ని డమ్మీ అయ్యి ఊరికే మందిని పరిచయం చేయడానికి చదువుతున్నావు.
ఇప్పుడు ఇది ఎలిజిబుల్ లిస్టు. ఈ ఎలిజిబుల్ లిస్టులో ఎన్ని అంటే అంచెల వారీగా మొత్తం
అవి వస్తాయి, ఇంట్లో వస్తాయి మనకి.
అంచెల వారీ కాదు సార్, నువ్వు అది అన్ని నీకు అన్ని ఇండ్లు వస్తాయా? నువ్వు ఊరికే చదువుతున్నావు అయిపోయా, ఊరికేనే మందిని పరిచయం చేయడానికి.
అది కాదు రాజు, ప్రపోజ్ ఇగో ప్రపోజ్ చేస్తున్నారు లిస్టు అందరికని కాదు, ఒక
ప్రపోజ్ ఎవరి పేర్లు ఉన్నాయి? ప్రపోజల్
లేని వాళ్ళకి రాకక,
సంవత్సరానికి
ఎవరి పేర్లు ఉన్నాయి?
లేని వాళ్ళకి లేని వాళ్ళకి ఎవరికైనా రాని, లేని వాళ్ళకి రాకక ఉన్నోళ్ళు ఎట్లా చెప్తావు నువ్వు?
ప్రపోజల్ ప్రపోజల్ ఎవరి పేర్లు ఉన్నాయి? ప్రపోజల్ ఎవరి పేర్లు ఉన్నాయి చూపించరా. ఎంతమంది పేర్లు ఉన్నాం కూడా,
ఒకసారి
ఉన్నోళ్ళు ఎట్లా చెప్తావు నువ్వు?
ఎంతమంది పేర్లు కూడా
కౌంటర్ మీద
మూడు పేర్లు
చేసుకుంటా.
ఊక చేస్తే
వచ్చింది మంగళపతి మన పేరు చదివిడు సారు.
అవును సార్, ఇప్పుడు మీరు చూసారు కదా, అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఎంఆర్ గారు ఎట్లా డిస్కషన్ చేసారు అవి? మళ్ళా రాసి మళ్ళా రాసి అంటే ఏంది?
ఇంటింటికి ఇల్లు ఇచ్చినాం మేము. అరే
మొత్తం ఇల్లు
సార్, ఇప్పుడు రాళ్ళ రానోళ్ళకు వస్తే పర్వాలేదు. ఈ నువ్వు చెప్పిన అన్ని డమ్మీ అయ్యి అన్ని ఒక్కటి కూడా రావు. నువ్వు ఎందుకు పరిచయం చేస్తున్నావు మందికి? నాయొచ్చా నాయొచ్చా అని చెప్తున్నారు మంది. నువ్వు అది ఒక్కటి కూడా రావు. నువ్వు చదివినాయి. నువ్వు ఎందుకు పరిచయం చేస్తున్నావు మందిని?
కాకుండా ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళే తీసుకో, ఇంకా ఇది చేసుకోండి.
ప్రపోజ్ రాజు రాజు సార్కి ఎందుకంటావు?
ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు కదన్న,
సారు సెలెక్ట్ ప్రపోజ్ ఎందుకంటే వీళ్ళకు రావు వస్తాయని.
ఎలిజిబుల్ ఉన్నారు కదా ఇంకా తీసుకో.
చదువుతున్నాము, వాళ్ళు సెలక్షన్ చేసి
అవ్వనా ఇప్పుడు పన్నెండు వేలు పడతాయి చూడు సార్.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మేము చెప్తున్నాం మేము ఇప్పుడు ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గిట్ల అయిందా పాలన? లే గిట్టనే వచ్చిందా? ఇది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే కదా. కాదు సార్, మేము ఏమంటాము, నిరుపేదలకి ఇండ్లు ఇవ్వండి, ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు మీరు? మీరు ఉన్న వాళ్ళకి ఇవ్వకండి, నిరుపేదకి ఇవ్వండి. నిరుపేదకి ఇవ్వండి, మేము అప్లికేషన్ చేయం, ఏం చేయం అసలు?
లేనోళ్ళకి ఉన్నోళ్ళకి రానే రాకుండా పర్వాలేదు, లేనోళ్ళకి
లేని వాళ్ళకి ఇవ్వండి.
ఎలిజిబుల్ ఎట్లా ఎలిజిబుల్ చేస్తారు మీరు అసలు? లేదు, ఇల్లు ఎట్లా ఎలిజిబుల్ చేస్తారు మీరు అసలు చెప్పు. ఎలిజిబుల్ ఎట్లా అవుతారు?
ఎలిజిబుల్ నాలుగు వందల ఇండ్ల
బిల్డింగ్ బిల్డింగ్ ఉన్న వాళ్ళని చూపిస్తాను నేను ఇప్పుడు.
మందిని ఎన్ని చెప్తున్నారు? నలభై కూడా రావు, పది పది ఇండ్లు వస్తాయి.
ఒక్కొక్కనే ఒక్కొక్క ఇల్లు నాలుగు పేర్లు వస్తాయి, నాలుగు నాలుగు పేర్లు వస్తాయా? ఒక్కొక్క ఇల్లు నాలుగు పేర్లు వస్తాయా?
ఒక ఇల్లు నాలుగు పేర్లు వచ్చినాయి.
చెప్పండి మరి. అవి అది ఎంఆర్ఐకి ఏమెరక? ఎంఆర్ఐ తెలుసా నాలుగు ఇల్లు వచ్చేటివి? ఏం పడేది? ఎంఆర్ఐ తెలుసా పది ఇల్లు వచ్చేటివి ఇట్లా?
ఒకటే ఇంట్లో నాలుగు పేర్లు వస్తే అవును
అవును, నేను కూడా చూసిన.
అరే
అది సార్, అది కనుక్కొని లేనోళ్ళకి చూసి రాండి, లేనోళ్ళకి ఇవ్వండి, ఎవరికైనా
లేని వాళ్ళకి ఇవ్వండి,
లేని
లేనోళ్ళకి ఇవ్వండి.
ఎవరి ఇల్లు లేని వాళ్ళకి అంతే.
ఇప్పుడు రాజన్న ఎవరిదైతే లేదో ఇప్పుడు రాపించుకోమను.
కిరాయికున్నారు చాలా మంది.
డిస్కషన్ చేసిండో అదే విధంగా నిరుపేదని ఎంక్వైరీ చేసి ఈమాను ఇల్లు ఎంఆర్ఐ గారికి రైట్స్ ఉంటాయి కదా, రైట్స్ ఉంటాయి ఎంఆర్ఐకి ఈమాను. మేము చెప్పినా మనకు ఇప్పుడు కొట్లాటలు అయితే మా ఊర్లో కొట్లాటది, మరి మేము కొట్లాటలు అనుకుంటామా?
ఏమనకండి,
కొట్లాటలు ఆ చెప్పేసేయండి, ఎంఆర్ఐ గారు రైట్స్ ఉంటాయి కాబట్టి ఈమాను.
రాజు ఇప్పుడు రానోళ్ళని అయితే పెట్టుకోమను.
రానోళ్ళు పెడతారు సార్.
ఇందుట్లో రానోళ్ళని అయితే
నీకు అర్థమవుతుందా? అప్పుడు అప్లికేషన్ పెట్టిన ఒకసారి మనం పెట్టింది చూడు, దానికి ఇవన్నీ
అమ్మన్న
అమ్మో, ఇప్పుడు నువ్వు అంత మంది చదివి
పేర్లు ఏం చదువుతున్నా మరి అంతమంది అంతమంది పేర్లా
వచ్చినాయి అంటే అరే అప్లికేషన్ పెట్టిండ్రు అప్పుడు, అప్లికేషన్ పెట్టిండ్రు కదా
ఎందుకు చెప్తున్నావు?
అంతమంది మేము పెట్టలేమా అన్న?
అంతమంది.
అన్న మేము పెట్టలేమా ఇంట్లో? మాకు ఇండ్లు వచ్చినాయి మరి, మా మరి వచ్చినాయి మరి, మరి ఎందుకు రాలేవు?
నేను పెట్టినా నేను పెట్టినా రాలేవు రాలేవు.
ఎందుకు రాలేవు? అరే అర్థము అన్న ఒక
అట్లా కాదు సార్,
అందరికి రాక కానీ.
ఏమైనా చెప్పాలనా మేడం? చెప్పాలనా ఏమన్నా? నాకేమైనా చెప్పాడు?
మైక్ ఎక్కడ సార్ ఇది?
నాలుగు వచ్చినాయి, ఎవరికి వచ్చినాయి సార్? నాలుగు నాలుగు ఎవరికి వచ్చినాయి సార్?
ఇద్దరు ముగ్గురు అసలు కొంతమంది పేర్లేనే
నాలుగు ఎవరికి వచ్చినాయి? నాలుగు ఎవరికి వచ్చినాయి చెప్పు.
ఓ సార్.